ఎన్నికలు ముందు చెప్పారు ప్రస్తుతం అందరికీ ఇబ్బంది ఏంటంటే పవర్ ఇంటరప్షన్ ఇంటరప్షన్స్ లేకుండా చేసే బాధ్యత నాది అది రేపు వేలోనే ఇప్పుడే చెప్తున్నా మీ అందరి ముందర మా విజయానందకి ట్రాన్స్ కుక్ అందరికీ చెప్తున్నా ఆర్ వెరీ క్లియర్ ఐఎమ్ వెరీ క్లియర్ ఎవ్రీ వేర్ మీటర్స్ ఉంటాయి బి కేర్ఫుల్ ఎవడైనా సరే ఎక్కడైనా సరిగా పని చేయకపోతే ఆ రికార్డ్ తీసుకొని విల్ టేక్ ఫర్ యాక్షన్ వోల్టేజ్ ఉంటుంది ఎప్పుడు కట్ అయింది ఉంటుంది అప్ టు సబ్స్టేషన్ వరకు ఉంటుంది ఈవెన్ ఇంటి వరకు కూడా ట్రాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడైనా సరే అది ఉంటే ఆ సిస్టమ్ ఎస్టాబ్లిష్ ఆ సిస్టమ్స్ కూడా చంపేశారు ఒకప్పుడు ఇక్కడ కంట్రోల్ రూమ్ పోతే యూ కెన్ మానిటర్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఆ రికార్డ్స్ కూడా లేకుండా చేశారు వీళ్ళు కూడా డిస్టర్బ్ చేశారు వీళ్ళు వచ్చిన తర్వాత దేవుడు పట్టి చూడు వీళ్ళు నౌ వదిలేశారు ఆమ్ ఆస్కింగ్ ఇద్దాం కరెంటు కోతలు అనేది రాకూడదు లో వోల్టేజ్ ఉండకూడదు కరెంటు క్వాలిటీ ఇవ్వాలి దట్ నిన్న మన కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి యూ అలర్ట్ ఎవ్రీబడి బై టేకింగ్ టెలికాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ నాట్ ఈవన్ సింగిల్ కంప్లైంట్ రావడానికి వీల్లేదు